Welcome to Kshanam T V.
Adoni MLA గారు
గాడిదలు కాస్తాడు, కొంచెంగా ఓపిక ఉండు, చూపిస్తాం మా పరాక్రమేమో.
గారు ఆదోని ఎమ్మెల్యే పార్థసారథి గారు ఆదోని ఎమ్మెల్యే పార్థసారథి గారు
మా జగన్న కానీ ఏమంటావు నువ్వు? మా జగన్ మా గాడిదలు కాస్తాడు,
చెప్పాలి ఆలూరు ఎమ్మెల్యే గారు విరూపాక్షన్న గారికి క్షమాపణ చెప్పాలి. ఆలూరు
ప్రధాని మీ ఓడే, సీఎం మీ ఓడే, హాస్పిటల్ ద్వారా పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రి వాడు మీ ఓడే. పీకినాడా మీరు సంవత్సరం ఏమన్నా పీకి
క్షమాపణ చెప్పాలి ఆలూరు ఎమ్మెల్యే విరూపాక్షన్న గారికి. డౌన్ డౌన్ పార్థసారథి గారు
లీడర్ని అడిగినారు, నిన్ను అడిగినారా? నువ్వు లేచాం పెద్ద మొగోన్ లెక్క ఇట్లా తిరిగి ఇట్లా తిరిగి మొత్తం తిరిగి మాట్లాడతావా? లెక్కలు చెప్తా ఏమన్నా ఆట లెక్కలు చెప్తావా నువ్వు? ఏం ఏ ఆట ఏం లెక్కలు చెప్తావు? సంవత్సరంగా ఏం చేసావు నువ్వు?
గారు డౌన్ డౌన్ పార్థసారథి గారు క్షమాపణ చెప్పాలి ఆలూరు ఎమ్మెల్యే విరూపాక్షన్న గారికి.
చూడి, ఎక్కడే కానీ మా వైఎస్ఆర్ని విమర్శించావంటే మా ఎమ్మెల్యే మాట్లాడే సమస్య ఏమంటే, ఆయన ఆదోని ఎమ్మెల్యే, మా ఎమ్మెల్యే గారిని కలెక్టర్ ఆఫీసులో బీడీసీ మీటింగ్లో ఎట్లా మాట్లాడినాడో ఏమని మేమంతా వైఎస్ఆర్ కార్యకర్తలుగా ఆయన్ని ఖండిస్తున్నాం. ఆయన ఏం మాట్లాడతాడో, పెరుకుతారా, గాడిదలు కాస్తారా, ఏం మాట్లా ఎమ్మెల్యే మాట్లాడే మాట్లాడే ఆయన నిన్ను అడిగినాడా మా ఎమ్మెల్యే జిల్లాను అభివృద్ధి చేయమని? నిన్ను మాట్లాడిచినాడా? అయ్యా పార్థసారథి జిల్లాను అభివృద్ధి చేయమని చెప్పినారా? నువ్వు కలెక్టర్తో మాట్లాడుతుంటావు, నువ్వు లేచి మాట్లాడుతావు, నువ్వెవరయ్యా? మా ఎమ్మెల్యేని మాట్లాడే మాటకు నువ్వు వచ్చేది ఎవరు? మా కాన్స్టిట్యూషనా నీది? నువ్వు ఎక్కడ? ఆదోని. ఆదోనిలో ఎట్లా గెలిచినావు? ఇట్లో ఏబిఎంలో మార్చి గెలిచినావు, గెలిచినా ఎమ్మెల్యే అంటారు నిన్నేమి పార్థసారథి అన్నారు. నువ్వు మాట్లాడే క్యాడర్ ఏమి నీది? నిన్ను మాట్లాడిచినాడా మా ఎమ్మెల్యే? నిన్ను అడిగినాడా? ఇప్పుడు ఇంతకన్నా ముందు నిన్ను కేపీ గారు ఏమనంటే స్టేజ్లో కర్నూలులో మూత పగిలేటట్లు కొట్టి నీ పండ్లు ఊడుకొచ్చి కిందకు దొబ్బినాడు. ఆడ పెరకాయా? మావేం పెరగతావా నువ్వు? మామే పెరకాలా? కేపీ గారు పెరక నువ్వు మా పెరగతావా? మా జగాన్ని మరిసే సాయత్త నీకు లేదు. నువ్వు అన్ని నీ చంద్రబాబు కానీ, మీ మోడీ కానీ, మీ పవన్ కళ్యాణ్ కానీ ఎదమిస్ అయ్యేసి నీతి నిజాతగా గెలిచామని అది మీ చేపెట్టుకుని చెప్పమను. ఏబిఎంలు మార్చి దొంగతనం చేసి దొంగలు మోసం చేసి కలిసి మాము మీసాలు తిప్పుతారా మీరు? మాకు మీసాలే వాతిపేకి. మీరు నీతి నిజాతగా మాట్లాడు, ఎమ్మెల్యే ఎమ్మెల్యే క్యాడరంగే మాట్లాడు. నువ్వే మంత్రి అమ్మాయి, నువ్వు అడిగి నిన్ను అడిగినాడా సబ్జెక్టు?
కలెక్టర్ యా కలెక్టర్ మాకు సంబంధం, కలెక్టర్ని అడిగినాం మేము, మా పరిస్థితి ఏమి, మాకు నీళ్ళు లేవు, మాది రాయలసీమ వెనకబడే ప్రాంతం అని మా ఎమ్మెల్యే గారు కలెక్టర్ని అడిగినాడు. నిన్ను అడిగినాడా? నువ్వు లేచేం పెద్ద మొగోళ్ళక్క ఇట్లా తిరిగి ఇట్లా తిరిగి మకం దిక్కు మాట్లాడతావా? లెక్కలు చెప్తా ఏమన్నా ఆత లెక్కలు చెప్తావా నువ్వు? ఏం ఏ ఆత ఏం లెక్కలు చెప్తావు? సంవత్సరంగా ఏం చేసావు నువ్వు? కూటమి ప్రధాని మీ ఓడే, సీఎం మీ ఓడే, ఆయన పిట్టాల ద్వారా పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రి వాడు మీ ఓడే. పీకినారా మీరు? సంవత్సరం ఏమన్నా పీకినారా?
కిందట బి డిఆర్సి మీటింగ్ సమావేశానికి ముఖ్య అతిథులుగా జిల్లా ఇది రాష్ట్ర మంత్రివర్యులు మంత్రి నిమ్మల రామానాయుడు గారు మరియు కలెక్టర్ గారు ఆధ్వర్యంలో అందరు ఎమ్మెల్యేల అసెంబ్లీ ఇది జిల్లా స్థాయిలో మీటింగ్ డెవలప్మెంట్ చర్చలు జరుగుతున్న సమయంలో కేవలం మా ఎమ్మెల్యే గారు లే లేచి ఆలూరు సమస్యలపైన, నీటి సమస్యలపైన ప్రశ్నించడం జరిగింది తప్ప ఆయన సొంత ఇంటికి కొలా చేయించుకోవడానికి కాదు, ఆయన ఏదైనా బంధువుల కోసము పోరాడడం కాదు ఆయన మాట్లాడడము. ఆ సమస్యలు కేవలం కలెక్టర్ గారి దృష్టికే మాట్లాడుతున్నారు, కలె కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళినారు. అది ఏ ఇప్పుడు ప్రతిపక్షం ఉన్నా ప్రతిపక్ష హోదా ఉన్నా ఇప్పుడు ప్రజెంటు మీరు ప్రతిపక్షం హోదాలో మేమున్నా కూడా ప్రజా సమస్యలపైన మేము పోరాడాలని మా ఎమ్మెల్యే గారు అనునిత్యము పోరాడుతున్నారు. అప్పుడు కేవలం మాకు ఆలూరు నీటి సమస్యల కోసం మాట్లాడుతుంటే మీరు మధ్యలో లేచి మీరు ఏం పీకుతారు, మీ గత ఐదేళ్లలో మీరు ఏం పీకినారని అన్నారు. గత ఐదేళ్ళు ఐదు సంవత్సరాలు మేము ఏం పీకినారో ప్రజలకు తెలుసు ఏం పీకారు అనేది. ఇప్పుడు మీరు తొమ్మిది నెలలు అవుతుంది గడిచి, ఇప్పుడు మీరేం పీకుతున్నారు? మీరు సూపర్ సిక్స్ అమలు చేసినారు తప్ప కానీ దాంట్లో ఒక పింఛన్ తప్ప, ఆ పింఛన్ మరి ఏదో పెద్దగా ఏదో స్వతంత్రం తెచ్చిన వాళ్ళకి ఒక పండగ చేసుకుంటున్నారు అంతే. మిగతా పథకాలు అమలు చేయండి అయ్యా, అవి పీకు చూపండి. మీరు ఎన్డీఏ ప్రభుత్వం ఉండి పథకాలు కేవలం ఆరు పథకాలు అమలు చేయలేకపోతున్నారు. కానీ మా జగను ఒక్కడి సింగల్గా పన్నెండు పథకాలు బటన్ నొక్కడము చేసినాడు. కానీ మీ చంద్రబాబు నాయుడు చూస్తే అయ్యో పథకాలు చూస్తే భయం వేస్తుంది అంటున్నాడు. అది మీ మీరు మీరు ఎన్డీఏ ప్రభుత్వం ఉండి మీరు ఏం పీకుతారు? మీరు పీకేది మీరు పీకండి, మమ్మల్ని పీకేది మమ్మల్ని పీకే అప్పుడే మమ్మల్ని ప్రజలు ఏ విధంగా మిమ్మల్ని గెలిపించుకున్నారో బాధపడుతున్నారు ఇప్పుడు వాళ్ళు. మీరు ఏదైనా ఉంటే సమస్యలపైన మాట్లాడండి తప్ప కానీ మా ఎమ్మెల్యే సమస్యలపైన మాట్లాడుతున్నారు. మీరు పీకేది ఉంటే ఎన్డీఏ ప్రభుత్వం కదా మీరు ఇప్పుడు పరిపాలిస్తుండేది. మా నగడోన్ రిజర్వేర్ పూర్తి చేయండి, లేకపోతే వేదవతి రిజర్వేర్ పూర్తి చేయండి, మేము మేము ఒప్పుకుంటాము. కేవలం సమస్యలపైన మా ఎమ్మెల్యే గారు మాట్లాడుతుంటే మీరు లేచి ఏం పీకుతారంటారా? ఇప్పుడు మీరు మీ ఎన్డీఏ ప్రభుత్వం ఏం చేస్తుంది తెలుసా? మద్యమై ఏరులే పారుతుంది ప్రతి గ్రామాల్లో బెల్ట్ షాపులు.
ప్రజలకు నీళ్లు తాగడానికి ఇబ్బందులు పడుతుంటే ఇక్కడ మీరు మీ ఎన్డీఏ కార్యకర్తలు మొత్తము మద్యం ఏరేలా పారుతున్నారు. అది చూసుకొని మీరు కంట్రోల్ చేసుకోండి. మమ్మల్ని పీకేది ఏం లేదు. మీరు మరసంగా మీరు పరిపాలన చేస్తే బాగుంటుంది. తర్వాత రాబోయే రోజుల్లోన స్థానిక సంస్థల ఎన్నికలు జరుగుతుంది. అప్పుడు ప్రజలు ఎవరు పీకుతారో తెలుస్తుంది. మొన్ననే మీకు తెలిసింది ఉదాహరణగా, దాన్ని దృష్టిలో పెట్టుకొని కూడా మీరు మేలుకుంటే బాగుంటుంది. ఏమని మన ఎంపీ స్థానాలు కూడా తెలిసింది. అక్కడ ఎక్కడ చూసినా మా మా వైసీపీ పార్టీనే స్థా స్థానాలు దక్కించుకున్నాం మేము. అప్పుడైతే అర్థమైపోయింది మీకు. ఇంకా మీరు మమ్మల్ని ఏం పీకలేరు. మీ ఎన్డీఏ ప్రభుత్వం కూడా మా జగన్ అని కూడా ఏం పీకలేరు. పార్థసారథి గారు, మీరు మీకు మరొక్కసారి సవాల్ విసురుతున్నాం. మా ఇరుపక్షాన్ని మీరు కూడా ఏం పీకలేరు. మీది ఏదైనా ఉంటే డెవలప్మెంట్ గురించి ఆలోచించినారు తప్ప కానీ మీరు ఇట్లా ఒక చదువుకున్న వారు, విద్యావంతులు, మీరు ఈ విధంగా మాట్లాడడం ఇది పద్ధతి కాదు. మీరు మా వెంటనే మేలుకొని మా ఎమ్మెల్యే గారికి క్షమాపణ చెప్తే బాగుంటుంది. లేకపోతే గిన తర్వాత మీ ఇష్టం, ఇది ఇంకెంతవరకు వెళ్తుందో ఏమో తెలియదు. మీరు జాగ్రత్తగా ఎక్కడైనా కానీ మాట్లాడేటప్పుడు నోరు అదుపు అదుపులో పెట్టుకొని మాట్లాడుకుంటే మంచి పద్ధతి ఇది. అది మీకు సంసార సమాన సంస్కారంగా బాగుంటుంది, మాకు బాగుంటుంది. కానీ ఆ రోజు మా ఎమ్మెల్యే గారు లేచి నిలబడినప్పుడు మధ్యలో నువ్వు ఓడలని అనింటే అప్పుడు నీ మర్యాద ఎక్కడ ఉంటుండే. కానీ మా ఎమ్మెల్యే గారు సంస్కారవంతుడు కాబట్టి ఆ రోజు ఏం మాట్లాడుకున్నట్లు సైలెంట్గా కూర్చున్నాడు. నువ్వు తెలుసుకొని నువ్వు అంత ఒక డాక్టర్ వృత్తి కూడా కొనసాగిస్తున్నావు. అది తెలుసుకొని మా పద్ధతిగా ఎక్కడైనా కానీ పది మందిలో ఉన్నప్పుడు నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడుకుంటే మంచిది.
ఈరోజు మీడియా ముందుకి రావడం ముఖ్య కారణం, గత కొద్ది రోజుల కిందట కర్నూలు జిల్లాలో సర్వ మన జిల్లా స్థాయిలో సర్వసభ్య సమావేశం నిర్వహించడం జరిగింది. ఒక ఇన్ఛార్జ్ మంత్రివర్యుల ఆధ్వర్యంలో మరియు కలెక్టర్ గారి ఆధ్వర్యంలో. ఆ ఆధ్వర్యంలో ఆ సమావేశంలో మా ఆలూరు నియోజకవర్గం ఎమ్మెల్యే అయినటువంటి విరూపాక్షి గారు ఆలూరు గ్రామంలో ఉన్నటువంటి నీటి సమస్యను ఏదైతే ఉందో, అలాగే గ్రామంలో ఎటువంటి అభివృద్ధి పనులు జరగాలో వాటి గురించి గలం విప్పుతున్న సమయంలో అసభ్య వాక్యాలతో ఆదోని ఎమ్మెల్యే అయినటువంటి పార్థసారథి గారు అనుచిత వాక్యాలు మాట్లాడడం చాలా అసభ్యకరంగా మా కనిపిస్తూ ఉంది. ఈ మీరు ఒక ఎమ్మెల్యేగా అలాంటి మీటింగ్స్లో ఒక విద్యావంతులై కూడా ఇలాంటి మాటలు మాట్లాడడం చాలా మంచి పద్ధతి కాదు. కాబట్టి మీరు ఈ మాటల్ని వెంటనే వెనక్కి తీసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. అదేవిధంగా మీరు లెక్కలు చెప్తామంటున్నారు, మీ ప్రభుత్వం ఏం పీకింది, ఏం గాడిదలు కాశారా అని చెప్పేసి మాట్లాడుతున్నారు కదా. అయ్యా పార్థసారథి గారు, గత ప్రభుత్వం పదేళ్లుగా పద్ రెండు వేల పద్నాలుగు, రెండు వేల పంతొమ్మిది మరియు రెండు వేల ఇరవై నాలుగులో మీ ప్రభుత్వం బీజేపీ ఈ రాష్ట్రంలో కాదు, అలాగే కేంద్రంలో కేంద్రం ఈ భారతదేశానికి మొత్తం కూడా ప్రధాని బీజేపీ గారే ఉన్న బీజేపీ ప్రధాని ఉన్నాడు. అలాగే మీరు ఏ రా ఈ రాష్ట్రంలో ఏ రాష్ట్రానికి పూర్తి ప్రాజెక్టులు కంప్లీట్ చేశారు? గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం అనేకటువంటి ప్రాజెక్టులు పూర్తి చేసింది, కానీ ఒక బీజేపీ ప్రభుత్వం పదహైదేళ్లుగా వచ్చి ఏ ప్రాజెక్టు కూడా పూర్తి చేయలేని పరిస్థితి కనవస్తుంది. అలాగే రాష్ట్రం విభజించిన తర్వాత మేము పదేళ్ళు ప్రత్యేక హోదా ఇస్తామని చెప్పిన మీ ప్ర బీజేపీ ప్రభుత్వం ఇంతవరకు కూడా ప్రత్యేక హోదా ఇవ్వకపోవడం, ఆ లెక్కల గురించి మాట్లాడదామంటే పార్థసారథి గారు. దీని గురించి కూడా మీరు లెక్కలు చెప్తే మాకు మంచిది. అదేవిధంగా ఏదైతే రాష్ట్రంలో పోలవరం ప్రాజెక్ట్ అయినటువంటి పట్టు నాడీల పోలవరం ప్రాజెక్ట్ అనేది చాలా గ్రామాల చాలా పల్లెలకు మరి వ్యవసాయానికి వాడుక నీరుకు చాలా ముఖ్యమైన ప్రాజెక్టు. అలాంటి ప్రాజెక్టును మీరు ఎందుకు చేయలేకపోయారు? కేంద్ర ప్రభుత్వం దాదాపుగా పదకొండు సంవత్సరాలు ఉంది, ఎందుకు దానికి బడ్జెట్ కేటాయించలేకపోయారు? అలాగే కర్నూలు జిల్లా ఆలూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి వేదావతి ప్రాజెక్ట్ అయితేనేమి, అలాగే నగడోన్ రిజర్వాయర్ అయితేనేమి, గత రాష్ట్ర గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి హయాంలో అనేకమైనటువంటి పనులు అక్కడ జరిగాయి. మీరు ఇచ్చిన మీరు ప్రత్యేక హోదా ఇవ్వకపోయినా వచ్చిన బడ్జెట్లోనే తమ వంతుగా దానికి ప్రా ప్రాజెక్టులకు సంబంధించి అమౌంట్ కేటాయించి కరోనా లాంటి సంక్షోభంలోనే ఆ ప్రాజెక్టులను కూడా కొద్దిగా ముందుకు తీసుకెళ్లడం జరిగింది. కానీ మీ ప్రభుత్వం ఏం చేసిందో చెప్పాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. కాబట్టి మీరు అనుచిత వాక్యాలు మాట్లాడితే మరొకసారి ఇది మీకు హెచ్చరికలు జారీ చేస్తున్నాం. ఇంకొకసారి విరూపాక్షి గారు అయితేనేమి, విరూపాక్షి గారి గురించి ఎటువంటి మాటలు మాట్లాడితే ఈ మీ ఆలూరు నియోజకవర్గ ప్రజలు కూడా గమనిస్తూ ఉన్నారు. మీకు ఖచ్చితంగా మంచి చేత తగిన బుద్ధి చెప్తారని చెప్పేసి ఆదోని తగిన బుద్ధి చెప్తారని చెప్పేసి మీకు తెలియజేస్తా ఉన్నా. మీరు మహా అయితే ఆ కూటమిలో మీరు కూటమి గాల్లో గెలిచారే తప్ప మరి ఏదే ఏం గెలు మరో సింగిల్గా పోటీ చేస్తే మీరు గెలవలేరని చెప్పేసి మాకు తెలుసు. మీరు రాబోయే రోజుల్లో ఆదోని విడిచిపెట్టి చిత్తూరు చేరుకునే పరిస్థితి కూడా కనిపిస్తూ ఉంది. ముందుగా మీరు సంక్షేమ పథకాలు లెక్కలు కూడా తేల్చాలని చెప్పేసి మేము తెలుస్తున్నాం. ఈరోజు ఎవరు మీరు అంటున్నారు కదా లెక్కలు, గ్రా ప్రతి రాష్ట్రంలో ఈరోజు మహిళలు భర్తలు చనిపోయి వితంతు పింఛన్ అప్లై చేసుకునే కూడా కనీసం ఆన్లైన్ అప్లై చే చేసుకునే దానికి కూడా మీరు అప్లికేషన్ ఇవ్వటం లేదు. మీరందరూ కూడా మీరందరూ కూడా ఈ లెక్కల గురించి చెప్తే బాగుంటుందని చెప్పేసి పార్థసారథి గారికి మరో మళ్ళీ ఒకసారి తెలుపుతున్నా. కాబట్టి ఇంకొకసారి మాటలు జాగ్రత్తగా మాట్లాడాలి. మీరు ఒక విద్యావంతులు, మీరు ఎలా మీటింగ్లో మాట్లాడాలని చెప్పేసి తెలుసుకుంటే బాగుంటుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. Thank you.
కిందట జిల్లా ఇన్ఛార్జ్ మంత్రివర్యులు రామనాయుడు గారు, అదేవిధంగా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ప్రజాప్రతినిధులు అధికారుల సమీక్ష నిర్వహిస్తే దాంట్లోన మన ఆలూరు ఎమ్మెల్యేని ఉద్దేశించి ఆదోని ఎమ్మెల్యే పార్థసారథి గారు మాట్లాడడం జరిగింది. ఆ మాటలు విన్న తర్వాత ఆలూరు నియోజకవర్గం అయితేనేమి జిల్లా ప్రజలంతా పార్థసారథిపై విలువలు లేని మాట మాట్లాడతారనేసి అని చెప్పని ఆయనని చీకొడతా ఉన్నారు. ఆయన కూడా ఒక ప్రజాప్రతినిధి కాబట్టి ఆయన తెలుసుకొని మాట్లాడితే బాగుంటా ఉంది. గతంలో రెండు వేల పద్నాలుగులో మళ్ళా ఇదే పార్థసారథి గారి పైన మళ్ళా మహాకూటమి నాయకులే ఆ రోజున దాడి చేసిన ఘటనలు కూడా ఉన్నాయి. అదేవిధంగా రెండు వేల పంతొమ్మిదిలో మళ్ళా కర్నూలు జిల్లా బీజేపీ తరపు నుంచి ఎంపీగా పోటీ చేసి ఓడిపోయిన ఘనత ఈ పార్థసారథి గారిది. అదేవిధంగా రెండు వేల ఇరవై నాలుగులో ఈయన మహాకూటమి తరపున ఎమ్మెల్యేగా గెలిచారే తప్పితే నువ్వు అంత దమ్ము ధైర్యం అనేది ఉంటే ఈ రోజున ఆ ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి నువ్వు గెలిస్తే దాన్ని మేము ఒప్పుకుంటాం, అంతే కానీ నువ్వు ఈ రోజున వాళ్ళు వీళ్ళు కాళ్ళు పట్టుకొని గెలిచి మా యొక్క నాయకుడు ఆలూరు ఎమ్మెల్యే విరూపాక్షి గురించి మాట్లాడారత ఈ పార్థసారథికి లేదనేసి అని చెప్పని మేము తెలియజేస్తా ఉన్నాము. నీకు అంతగా దమ్ము ధైర్యం మాట్లాడేది ఉంటే మీ యొక్క కూటమి యొక్క మేనిఫెస్టోలో ఉన్నటువంటి సూపర్ సిక్స్ పథకాల గురించి నువ్వు అమలు చేసే విధంగా మాట్లాడితే సరిపోతా ఉంది. మళ్ళీ ఈ రోజుకైనా మీ యొక్క సూపర్ సిక్స్ పథకాల్లో ఏ ఒక్క పథకమైనా అమలు చేశారనేసి అని చెప్పని ఈ రోజున పార్థసారథి గారిని మేము అడుగుతా ఉన్నాము. ఇంకోసారి ఈ మన ఆలూరు ఎమ్మెల్యే విరూపాక్షి గారు ప్రజా సమస్యల పైన దానిపైన ప్రస్తావిస్తూ ఉంటే మధ్యలో అడ్డు తగిలి మీరు ఇన్ని సంవత్సరాలు ఏమి గాడిదలు కాశారనేసి అని చెప్పని మాట్లాడ్డాము. నీ యొక్క విలువని నువ్వే తగ్గించుకున్నావు అనేసి అని చెప్పని మేము తెలియజేస్తా ఉన్నాం. మాకు కూడా చాలా మాటలు వచ్చి ఆ మాటలు మాట్లాడితే నువ్వు ఆదోని నియోజకవర్గం కాదు, నీ సొంత నియోజకవర్గం నీ జిల్లా అయినటువంటి చిత్తూరుకి పారిపోయే రోజులు కూడా వస్తాయనేసి అని చెప్పని తెలియజేస్తా ఉన్నాము. అదేవిధంగా నువ్వు ఈ ఐదు సంవత్సరాల్లో ఏం పీకారు అనేసి అని చెప్పని అసభ్యకరంగా పదజాలాలు నువ్వు వాడుతూ ఉన్నావు. నువ్వు ఉన్నతమైనటువంటి చదువులు చదువుకొని ఒక డాక్టర్గా నువ్వు వృత్తి చేస్తూ మరి ఇలాంటి మాటలు మాట్లాడుతూ ఉన్నావంటే నీ యొక్క నిన్ను ఏమనాలనేసి అని చెప్పని మాకు కూడా చాలా రకాలుగా మాటలు వచ్చు కాబట్టి మాట్లాడతాం. కానీ నీ లెక్క మేము మాట్లాడము, మేమంతా క్రమశిక్షణతో ఉంటాం కాబట్టి తెలియజేస్తా ఉన్నాం. మరి ఇంకోసారి ఈ విధంగా ఆలూరు ఎమ్మెల్యే
మొత్తం రాంపూర్.
ఈరోజు ఇక్కడ మీడియా సమావేశం ఏర్పాటు చేసే కారణం ఏమంటే, ఆదోని ఎమ్మెల్యే ఆయన వ్యాఖ్యల పైన ఖండించడానికి హర్షం వ్యక్తం చేస్తున్నాం. ఈరోజు మా ఎమ్మెల్యే విరూపాక్షన్న గారు గడప గడపలో సమస్య అన్నీ తెలుసు. ఇంకొకటి మా ఆయన పెద్ద బుద్ధి, మా విరూపాక్ష అన్నది ఏమి తెలుసా, ఏ పార్టీ వచ్చినా మా ఆలూరుని డెవలప్ చేయండి అనే ఒక సబ్జెక్టు, ఒక వినాదన. ఆయన ఏం చెప్తున్నాడు, ఏ పార్టీ అయినా రాని ఏదైనా చేయని మేము మా ఆలూరు డెవలప్ కావాలా, నీరు సాగు నీరు అభివృద్ధి అని ఆయన ప్రతిదీ ఎస్టిమేట్ వేసి కలెక్టర్లతో పదే పదే చేస్తున్నాడు. మీరు ఓర్చుకోలేక మా ఎమ్మెల్యే మీద బుదురు చల్లడానికి ప్రయత్నిస్తున్నారు. అయ్యా ఆదోని ఎమ్మెల్యే గారు, నేను ఒకటే అడుగుతున్నాను, మీదో కుటుంబం ఆదోని అన్నావు, మీ దాంట్లోనా ఎన్ని వర్గాలు ఉన్నాయి, వాటిని ఏమన్నా పీకుతున్నావు నువ్వేమన్నా? ఆ వర్గాలను నీ ఇంట్లో కుటుంబాన్ని సరి చేసుకో, సరి చేసుకుని వచ్చి మాతో మా నియోజకవర్గం పైన మా ఎమ్మెల్యే పైన మాట్లాడు. కానీ నీ వర్గాలు ఎక్కడ ఏ దిక్కున్నాయో చూసుకో మరి, నీకు తెలియదా?
నీ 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 కా నీ తాలూకులో చూసుకో ఒకసారి, ఎవరు ఎవరు ఎక్కడ పక్క ఉన్నారో మీరు చూసుకోండి, తెలియదు నీకు. వాడు పీకేదే మీడు పీకే, నిన్నేమని అడిగినాడా? ఆయన ఏమని అడిగినాడు? కలెక్టర్ గారిని అడిగినాడు, అయ్యా మా సమస్యలు ఉన్నాయి. ఆయన ఒక చట్టపరంగా గెలిచినాడయా. ఆయన ఇక్కడ లోకల్, ఎక్కడ నువ్వు ఎక్కడైనా ఉన్నావా? ఎవరో పంపించిన ఒక కోతిలాగా వచ్చినావు వీటికి. నువ్వు ఎక్కడి నుంచి? అయోధ్య నుంచి కోతి పంపించినారు నిన్నే. ఒక కోతిని వచ్చినావు, నువ్వేమిటికి వచ్చినావు? నువ్వు ఇక్కడ నుంచి సమాచారం పంపించాలా చేయాలా? ఈరోజు వాళ్ళ గేట్కి, మీ ఆ గేట్కి ఒక మోదీ గారికి ఏమంటారు తెలుసా? ఆయన కుక్క అంటారు. ఇంటికాడ కాపలా ఉంటుంది చూడు కుక్క, కుక్క ఉన్నట్లు నువ్వా ఎమ్మెల్యేని అసలు నువ్వు అనే ప్రసక్తే లేదు. నీకు ఒక్కటే చెప్తున్నాం, నీకు దమ్ము ధైర్యం ఉందే నీ ఆదంలో నీ కుటుంబాన్ని సక్రమంగా ఫస్ట్ సక్రమంగా చేసుకో నీ కుటుంబాన్ని. అయ్యా ఈరోజు మీరు అన్నారు అసెంబ్లీలోనో ఒక టైగర్ నడిచిన.
డిఆర్సీ మీటింగ్ సమావేశానికి ముఖ్య అతిథులుగా జిల్లా ఇది రాష్ట్ర మంత్రివర్యులు మంత్రి నిమ్మల రామానాయుడు గారు, మరి కలెక్టర్ గారు ఆధ్వర్యంలో ఎమ్మెల్యేల అసెంబ్లీ జిల్లా స్థాయిలో మీటింగ్ డెవలప్మెంట్ చర్చలు జరుగుతున్న సమయంలో కేవలం మా ఎమ్మెల్యే గారు లేచి ఆలూరు సమస్యలపైన, నీటి సమస్యలపైన ప్రశ్నించడం జరిగింది తప్ప ఆయన సొంత ఇంటికి కొలాయి చేయించుకోవడానికి కాదు, ఆయన ఏదన్నా బంధువుల కోసము పోరాడడం కాదు ఆయన మాట్లాడడము. ఆ సమస్యలు కేవలం కలెక్టర్ గారి దృష్టికే మాట్లాడుతున్నారు, కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళినారు. అది ఏ ఇప్పుడు ప్రతిపక్షం ఉన్నా, ప్రతిపక్ష హోదా ఉన్నా, ఇప్పుడు ప్రజెంట్ మీరు ప్రతిపక్షం హోదాలో మేమున్నా కూడా ప్రజా సమస్యలపైన మేము పోరాడాలని మా ఎమ్మెల్యే గారు అనునిత్యము పోరాడుతున్నారు. అప్పుడు కేవలం మాకు ఆలూరు నీటి సమస్యల కోసం మాట్లాడుతుంటే మీరు మధ్యలో లేచి మీరు ఏం పీకుతారు, మీ గత ఐదేళ్లలో మీరు ఏం పీకినారని అన్నారు. గత ఐదేళ్ళు ఐదు సంవత్సరాలు మేము ఏం పీకినారో ప్రజలకు తెలుసు ఏం పీకారు అనేది. ఇప్పుడు మీరు తొమ్మిది నెలలు అవుతుంది గడిచి, ఇప్పుడు మీరేం పీకుతున్నారు? మీరు సూపర్ సిక్స్ అమలు చేసినారు తప్ప కానీ దాంట్లో ఒక పింఛను తప్ప, ఆ పింఛను మరి ఏదో పెద్దగా ఏదో స్వతంత్రం తెచ్చిన వాళ్ళకి ఒక పండగ చేసుకుంటున్నారు అంతే. మిగతా పథకాలు అమలు చేయండి అయ్యా, అవి పీకు చూపండి. మీరు ఎన్డీఏ ప్రభుత్వం ఉండి పథకాలు కేవలం ఆరు పథకాలు అమలు చేయలేకపోతున్నారు. కానీ మా జగను ఒక్కడి సింగల్గా పన్నెండు పథకాలు బటన్ నొక్కడము చేసినాడు. కానీ మీ చంద్రబాబు నాయుడు చూస్తే అయ్యో పథకాలు చూస్తే భయం వేస్తుంది అంటున్నాడు. అది మీ మీరు ఎన్డీఏ ప్రభుత్వం ఉండి మీరు ఏం పీకుతారు? మీరు పీకే మీరు పీకండి, మమ్మల్ని పీకేది మమ్మల్ని పీకే అప్పుడే మమ్మల్ని ప్రజలు ఏ విధంగా మిమ్మల్ని గెలిపించుకున్నారో బాధపడుతున్నారు ఇప్పుడు వాళ్ళు. మీరు ఏదైనా ఉంటే సమస్యలపైన మాట్లాడండి తప్ప కానీ మా ఎమ్మెల్యే సమస్యలపైన మాట్లాడుతున్నారు. మీరు పీకేది ఉంటే ఎన్డీఏ ప్రభుత్వం కదా మీరు ఇప్పుడు పరిపాలిస్తుండేది. మా నగడోన్ రిజర్వేర్ పూర్తి చేయండి, లేకపోతే వేదవతి రిజర్వేర్ పూర్తి చేయండి, మేము మేము ఒప్పుకుంటాము. కేవలం సమస్యలపైన మా ఎమ్మెల్యే గారు మాట్లాడుతుంటే మీరు లేచి ఏం పీకుతారంటారా? ఇప్పుడు మీరు మీ ఎన్డీఏ ప్రభుత్వం ఏం చేస్తుంది తెలుసా? మద్యం ఏరులే పారుతుంది ప్రతి గ్రామాల్లో బెల్ట్ షాపులు, ప్రజలకు నీళ్లు తాగడానికి ఇబ్బందులు పడుతుంటే ఇక్కడ మీరు మీ ఎన్డీఏ
చూడాలి, ప్రతి ఒక్కరికి ఇచ్చిన హామీలు మనం నెరవేర్చాలి అని చెప్పే విధంగా మన జగనన్న బటన్ నొక్కి సంక్షేమ పథకాలు వదిలారు. మీరు సూపర్ సిక్స్ చెప్పినారు. సూపర్ సిక్స్లో ఏమన్నా మీరు చెప్పారా? చెప్పినవి ఏమన్నా చేసినారా? ఒక పింఛన్ ఒక పింఛన్ తప్ప ఒక నెల నెలకు పింఛను ఎవరన్నా ఏ రాష్ట్రంలోనన్నా నెల నెల పింఛన్ పండుగ జరుగుతుందే? మీరు పెంచండి, ఒకసారి ఒకసారి చేసుకోండి, ఒక నెల చేసుకోండి. ప్రతి నెల పింఛన్ల పండుగ ఏందయ్యా మీరు చేసేది? ఏదైనా ఉంటే డెవలప్ చేయండి. డెవలప్ చేయకుండా మా పింఛన్లు పంచుతున్నాం పింఛన్లు పంచుతున్నాం అంటే సూపర్ సిక్స్లో ఒక సిక్స్ అయింది, ఇంకో ఐదు సిక్స్లు ఎక్కడ పోయినాయి? మీ దానిపైన మీరు గాడిదలు వేస్తున్నారా? ఆ సిక్స్లు అమలు చేయలేము తెలీదా? మీ దానిపైన దృష్టి పెట్టండి. సూపర్ సిక్స్లో కావాలని చెప్పి ప్రజలు చాలా మంది మీ సూపర్ సిక్స్ మోసపోకేసి, మీ ఈవీఎంతో మోసపోకేసి మీరు ఇప్పుడు గద్దెనెక్కినారు. కానీ నెక్స్ట్ నెక్స్ట్ టైం మా ఎమ్మెల్యే గారిని విమర్శించడం మీ మీ స్థాయి కూడా కాదు. ఎందుకంటే మీరు ఈవీఎం మిషన్లతో గెలిచిన వ్యక్తులు, మా ఎమ్మెల్యే గారు ప్రజా ఆదరణతో గెలిచిన వ్యక్తి. మీకు మా ఎమ్మెల్యే గారిని విమర్శించేంత స్థాయి మీకు ఎవరికి లేదు. ఎందుకంటే మా ప్రజ ప్రజలతో గెలిచిన వ్యక్తి, మీరు ఈవీఎం మిషన్తో గెలిచిన వ్యక్తులు కాబట్టి. కావున నెక్స్ట్ ఏదైనా కానీ ఉంటే సమస్యల్ని మా ఎమ్మెల్యే గారు అడిగినప్పుడు దాన్ని తీర్చండి. ప్రజల గురించి అడిగింటారు, ఆయన సొంతంగా అడగలేదు కదా, సమస్యల మీద అడుగుతున్నారు. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మాకు.
నీకు తెలియదా? ఆలూరు తాలూకు వైపు ఎవరు అనాలో నీకు తెలియదా? నీకు ఒక ఒక్క తూరు అర్థం చేసుకో నువ్వా? నువ్వు పీకేది మాట్లాడేది అసలు నువ్వు ఎమ్మెల్యేగా అర్హత లేదు నీకు. ఒక ఎమ్మెల్యే అయితే అట్లా మాట్లాడు. ఒక ఎడ్యుకేషన్ పర్సన్ నువ్వు. నువ్వు ఎట్లా మాట్లాడతావు తెలుసా? అక్కడ ఎవరో చెప్పిస్తున్నాడు మోదీ, నువ్వు అంటున్నావు అంతే. నువ్వు స్వతహాగా అంటే ఏది లేదు. నీ వెనుకలు ఏముండదా చెప్పు? నీ వెనుకలు జనాలు ఉన్నారా? నీకు అదొక పది ఉంది కాబట్టి నిన్ను అందరినీ అంటే వస్తున్నారు. ఒక్కబారి మినేసిన పో. నీ దమ్ము ధైర్యం ఏం పీకుతావు వాళ్ళతో కలిసి పీకు నువ్వు వాళ్ళ మీద. గుడిసికి ఇష్టం ఉంది కదా పీకు. కానీ ఇరుపాక్షి మీద ఏదైనా అంటే తట్టుకునే ప్రసక్తే లేదు. నీకు దమ్ము ధైర్యం ఉంటే మా ఆలూరులో మాట్లాడదాం, లేదా ఆధునిక రమ్మంటే మేము అందరూ వస్తాం, పబ్లిక్ కూర్చొని మాట్లాడదామండి. ఏదైనా మా ఎమ్మెల్యే మిమ్మల్ని ఏమన్నా మీ వ్యక్తిగతంగా కానీ మీ పార్టీ గురించి మాట్లాడితే చొక్కా పట్టుకొని మాట్లాడువా? ఏం మా ఎమ్మెల్యే ఎవరు అనేవాడు కాదు మా వ్యక్తి. మాకేం కావాలా? ఆలూరు డెవలప్ కావాలా, ఆలూరు డెవలప్ కావాలా, ఏ పార్టీ వాళ్ళైనా కానీ మాకు ఆలూరు డెవలప్ చేయండి అని ఒక అధికారుల దగ్గరకు పోయి చుట్టూ దేవుని ప్రదక్షిణాలు చేసినట్లు ఆ మనిషి చుట్టూ ప్రదక్షిణాలు చేసి అధికారులతో ఉన్నాడా? దీన్ని గుర్తుపెట్టుకొని మా ఆలూరు గురించి మా ఎమ్మెల్యే గురించి ఇంకొకరు మాట్లాడితే కబడతారు, బాగుండదు. ఈ అవకాశం ఇచ్చినందుకు.
పీకేది ఏం లేదు. మీరు మతంగా మీరు పరిపాలన చేస్తే బాగుంటుంది. తర్వాత రాబోయే రోజుల్లోన స్థానిక సంస్థల ఎన్నికలు జరుగుతాయి. అప్పుడు ప్రజలు ఊరు పీకుతారో తెలుస్తుంది. మొన్ననే మీకు తెలిసింది ఉదాహరణగా, దాన్ని దృష్టిలో పెట్టుకుని కూడా మీరు మేలుకుంటే బాగుంటుంది. ఏమని మొన్న ఎంపీ స్థానాలు కూడా తెలిసింది. అక్కడ ఎక్కడ చూసినా మా మా వైసీపీ పార్టీనే స్థానాలు దక్కించుకున్నాం మేము. అప్పుడైతే అర్థమైపోయింది మీకు. ఇంకా మీరు మమ్మల్ని ఏం పీకలేరు. మీ ఎన్డీఏ ప్రభుత్వం కూడా మా జగన్ అని కూడా ఏం పీకలేరు. పార్థసారథి గారు మీరు మీకు మరొకసారి సవాల్ విసురుతున్నాం, మా ఇరుపక్షాన్ని మీరు కూడా ఏం పీకలేరు. మీది ఏదైనా ఉంటే డెవలప్మెంట్ గురించి ఆలోచించినారు తప్ప కానీ మీరు ఇట్లా ఒక చదువుకున్న వారు, విద్యావంతులు, మీరు ఈ విధంగా మాట్లాడడం పద్ధతి కాదు. మీరు మా వెంటనే మేలుకొని మా ఎమ్మెల్యే గారికి క్షమాపణ చెప్తే బాగుంటుంది. లేకపోతే గిన తర్వాత మీ ఇష్టం, ఇది ఇది ఇంకెంతవరకు వెళ్తుందో ఏమో తెలియదు. మీరు జాగ్రత్తగా ఎక్కడైనా కానీ మాట్లాడితే నోరు అదుపు అదుపులో పెట్టుకొని మాట్లాడుకుంటే మంచి పద్ధతి ఇది. అది మీకు సంసార సమాన సంస్కారంగా బాగుంటుంది, మాకు బాగుంటుంది. కానీ ఆ రోజు మా ఎమ్మెల్యే
లో ఉన్నారు కదా, మన రాష్ట్రానికి ప్రత్యేక హోదా తెస్తామన్నారు, దాని గురించి ఒక లెక్క చెప్పు. అయిన తర్వాత ఇక్కడ మీరు చెప్పిన హామీల గురించి లెక్కలు చెప్తానన్నారు కదా, ఆ లెక్క కూడా చెప్పు. ఇక్కడ ప్రజలు ఎంత ఇబ్బంది పడుతున్నారో వాటి గురించి కూడా ముందు హామీలను నెరవేర్చి ప్రత్యేక హోదా మన ఆంధ్ర రాష్ట్రానికి వచ్చేటట్ల మీ గవర్నమెంట్ ఉంది కదా ఇప్పుడు కేంద్రంలో కానీ ఇక్కడ కానీ, దాన్ని ముందు అమలు చేయమని కోరుతున్నాం.
మేము మా పాయింట్ టు పాయింట్ మా లేడీ టైగర్ ఒక ఎమ్మెల్సీ మాట్లాడుతుంది, నీకు తెలియదా? అక్కడ మాట్లాడండి మా దగ్గర అసెంబ్లీలో పోయి. నువ్వు లెక్కలు నీ లెక్కలు ఇది కాదయా, నువ్వు ఎక్కెక్కడికి వచ్చి ఫస్ట్ నువ్వు ఇంతకు ముందు ఎంపీగా వచ్చినప్పుడు ఎవరిని అడిగినావు? అయ్యా వాల్మీకులు నాకు చేసి సాయం చేయండి అంటే మా ఆలూరు తరపున నిన్ను తెచ్చి మేము ఆలూరు తాలూకు నీకు ఎప్పుడు ఎక్కడ జిల్లాలో ఓట్లు లేకపోతే.
దారి చెప్తాం చూడు, ఎక్కడే కానీ మా వైఎస్ఆర్ని విమర్శించావంటే మా ఎమ్మెల్యేని కానీ మా జగన్న కానీ ఏమంటావు నువ్వు? మా జగన్ని మా గాడిదలు కాసాడు అని చెప్తావా? ఎవరు గాడిదలు కాసాడో కొంతగా ఓపిక ఉండు, చూపిస్తాం మా పరాక్రమేమో.
ఎమ్మెల్యే గారు సంస్కారవంతుడు కాబట్టి ఆ రోజు ఏం మాట్లాడకుండా సైలెంట్గా కూర్చున్నాడు. నువ్వు తెలుసుకొని నువ్వు అంత డాక్టర్ వృత్తి కూడా కొనసాగిస్తున్నావు. అది తెలుసుకొని మా పద్ధతిగా ఎక్కడైనా కానీ పది మందిలో ఉన్నప్పుడు నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడుకుంటే మంచిది.
ఇంకో ముందు ముందు రోజుల్లో సరిపోదనేసి అని చెప్పని తెలియజేస్తూ మీకు గుణపాఠం తెలియ చేస్తామనేసి అని చెప్పని ఈ పత్రికా సమీక్ష ద్వారా నుంచి తెలియజేస్తా ఉన్నాను.
సమావేశం ఏంటంటే, మొన్న కర్నూలులో జరిగిన డిఆర్సీ మీటింగ్లో మన ఆలూరు ప్రజానేత రైతు బాంధవుడు బుసిన విరూపాక్షి సమస్యల ఆలూరు సమస్యలు ప్రస్తావిస్తున్న సందర్భంలో ఆదోని ఎమ్మెల్యే అసందర్భంగా మాట్లాడుతూ అక్కడ ఆయన అవసరం లేకున్నా కూడా ఎమ్మెల్యేని ఉద్దేశించి మీరు ఏదేదో అసందర్భంగా మాట్లాడుతూ ఉన్నారో అవి సభ్య సమాజం తలదించుకునేలా ఉన్నాయి. ఒక విషయము మీరు ఆదోని ఎమ్మెల్యే గారు, మీరు ఎలా గెలిచినారో ఫస్ట్ ఆదోనిలో వెళ్ళి మీ ప్రజలను అడగండి. మీరు కూటమిలో వచ్చింటేనే మీరు ఎమ్మెల్యేగా గెలిచినారు, లేకపోతే మీ ఊర్లో ఆదోనిలోన ఒక కార్పొరేటర్ కాదు కదా కౌన్సిలర్ కూడా గెలవలేరు మీరు. మీరు ఎక్కడి నుంచో వచ్చి ఆదోనిలో రాజకీయం చేస్తున్నారు, అది కూడా ఈవీఎం మ్యానిపులేట్ చేసి. ఆ విషయాన్ని మీరు గుర్తెరిగి మీరు మాట్లాడితే బాగుంటుంది. అనవసరంగా మాట్లాడి మీ ఎమ్మెల్యే పదవి హోదాని ఆ పదవికి మచ్చ తెచ్చే విధంగా ప్రవర్తించొద్దని మీకు ఈ ఈ సందర్భంగా హితవు పలుకుతున్నాము. ఇంకొకసారి మా ఎమ్మెల్యే గురించి ఈ విధంగా మాట్లాడితే ఖబర్దార్ పార్థసారథి గారు.
ఉంగం కానీ నిన్ను కౌంటర్ల మీద కౌంటర్లు వేసి నిన్ను మామూలుగా కాదు పచ్చడి పచ్చడి చేస్తుంది. బాగా గుర్తుపెట్టుకోండి, ప్రజాస్వామ్యంలో హుందాగా బతకండి. ఆదోని సమస్యలు చాలా ఉన్నాయి, వాటి గురించి మీరు ప్రస్తావించి వాటి పరిష్కారాన్ని కృషి చేస్తే ఆదోని ప్రజలైనా ఎవరైనా మిమ్మల్ని హర్షిస్తారు. ఇది మంచిది కాదు. సభ్య సమాజం తలదించుకునేలా మీరు ప్రవర్తించినారు. దీని దీని పట్ల మీరు మీరు హుందాగా ప్రవర్తించి మీరు మా ఎమ్మెల్యేకి క్షమాపణ కోరితే బాగుంటుందని మేము ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.